నాదొక చిన్న డౌట్ ఉంది. ఇంతకుముందు అద్భుతంగా, మహా అద్భుతంగా మిత్రుడు రంజిత్ గారు వారి టీము, అంటే నేను ఇందాక వారు చెప్పిన ఎమ్మెల్యేలు కొంతమంది చెప్పింది, కొంతమంది వీరి గురించి విన్నవాళ్ళు చెప్పింది వినటం జరిగింది. నేను ఈరోజు తమ్ముడు రంజిత్ వారి టీం అందరినీ రాష్ట్ర ప్రభుత్వ పక్షాన, ఈ నియోజకవర్గ శాసనసభ్యుడిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కూడా మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తున్నాను. ఏదైతే తను మాట్లాడేటప్పుడు తను అద్భుతంగా ఒక లెవెల్కి మిమ్మల్ని అందరినీ తీసుకెళ్లేటప్పుడు మీలో భావోద్రేకాలు మనం చూస్తుంటాం. ఉదాహరణకి ఒక వజ్రాన్ని వజ్రంగా మనం మన పక్కనున్న అది వజ్రము అని తెలుసుకోవాలి అంటే దానిని సానబడితేనే ఆ రాయి యొక్క విలువ అది వజ్రంగా మనం గుర్తించగలుగుతాం. అదే పద్ధతిలో అమ్మనాయనలంటే అందరికీ ప్రేమ, అభిమానం, గురువులంటే అందరికీ కూడా భక్తి. అమ్మనాయనల గురించి, గురువుల గురించి, ఈ సమాజాన్ని గురించి ఒక 2-3 నిమిషాల్లోనే నేను ఇక్కడుండి ఫస్ట్ ఒకళ్ళిద్దరు పాపలో ఒక హాఫ్ మినిట్ వరకు వాళ్ళలో ఎమోషనల్ నాకు కనిపించలే. బట్ 1 మినిట్ క్రాస్ అయ్యే లోపులోనే ఆల్మోస్ట్ నాకు తెలిసి అందరూ ఒకే స్టేజ్కి తీసుకురాగలిగాడు తమ్ముడు. అంటే ఇందాక ఒక వజ్రాన్ని వజ్రంగా గుర్తించటానికి దాన్ని సానబట్టడం ఎంత ముఖ్యమో, అమ్మనాయనల మీద మనకి ప్రేమ లేదనో, గురువుల మీద మనకి భక్తి లేదనో కాదు, దాన్ని స్మరించుకునే విధంగా, దానిని గుర్తు తెచ్చుకునే విధంగా మీకు ముందు కూర్చున్న మీరే కాదు, ఈ వేదిక మీద కూర్చున్న మేము కానీ, అటు పక్క నుంచున్న పుర ప్రముఖులు కానీ ఒక ఎమోషనల్గా డెఫినెట్గా కంటతడి పెట్టగలిగాం, పెట్టించగలిగాడు. కంటతడి పెట్టించడంలో అది ఒక ఆనందమే కానివ్వండి, మనం చేసిన గతంలో చేసిన జ్ఞాపకాలని స్మరించుకొని గుర్తు తెచ్చుకొని వాటిని మనం మళ్ళీ ఆ ఎమోషనల్గా ఎక్స్ప్రెషన్స్ ఆ కంటిన్యూటీ ద్వారా వాటిని ప్రక్షాళన అంటే కడగాలి అనే తాపత్రయపడే మనలో ఉన్న భావోద్రేకాలను బయటికి తేటం చాలా సంతోషం అనిపించింది. చాలా అద్భుతంగా చేశారు.
సో ఇందాక నేను అడుగుదామనుకున్న డౌట్, ఇక్కడ ఉన్న ఈ చిన్నారులలో ఎవరైనా ఇటు బాయ్స్లో కానీ గర్ల్స్లో కానీ ఎమోషనల్ కాని వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే చేతులు ఎత్తండి. ఎవరైనా సరే, ఎవరు ఎత్తట్లా, మీరు వెనక్కి తిరిగి చూడక్కర్లా. అంటే నిజంగా నేను అనేది ఏంటంటే దానికి కూడా ఒక రీజన్ ఉండాలి, అది కూడా ఇందామని అడుగుతున్నా. నా లాజిక్ అది. ఎవరు లేరా? హరీషు, ఏ తల్లి, ఏనాన్నా హరీషు? ఎందుకంటే కొంచెం మగపిల్లల్లో కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని మిమ్మల్ని అడుగుతున్నా స్పెసిఫిక్గా. Very good. అమ్మా నాన్నన్న గురువులన్నా అమ్మా నాన్న మీద క్షణ ఆవేశంలో ఇందాక చిన్నారు బాలికలు చెప్పినట్లు ఈ స్థాయిలో నేనున్నా, నేను చదువుకునే రోజుల్లో గుర్తు తెచ్చుకుంటే డెఫినెట్గా అమ్మ మీదనో నాయన మీదనో కొట్లాడిన రోజులు కోకొల్లలు ఉంటాయి. అంతేకాదు, నాకు ఒక కొడుకు కూతురు. నా కూతురు ఎప్పుడూ వాళ్ళ అమ్మతో రోజు ఏదో ఒక టైంలో ఇప్పటికీ కొట్లాడుతూనే ఉంటుంది, ఒక 2-3 నిమిషాలైనా. అప్పుడే కొట్లాడతారు, మళ్ళీ ఆ అమ్మ కూతుళ్ళు ఇద్దరు కూడా ఒకే పేజీలోకి వస్తారు. మధ్యలో మనం ఇన్వాల్వ్ అయితే మనం బుక్ అయిపోతాం. అంటే అమ్మ ప్రేమ, అమ్మ మీద కూతురుకుండే ఎమోషనల్ బాండింగ్, గురువుల మీద చిన్నారి బాలబాలికలు చదువుకునేటప్పుడు విద్యార్థులుగా ఉన్నప్పుడు వారి మీద ఉండే గురువులకి ఇవ్వాల్సిన గౌరవం కానీ ఇతరత్ర ఇతరత్ర తప్పకుండా ఎలా ఉండాలి అనే దాంట్లో మిత్రుడు తమ్ముడు రంజిత్ గారు అద్భుతంగా చెప్పడం జరిగింది. దీన్ని నాకు తెలిసి నా కాన్స్టిట్యున్సీ అంతా కంప్లీట్ అయిందనుకుంటాను, ఇంకా మిగిలిందే
సార్ khammam ఒకటే కంప్లీట్ అయింది సార్. ఈ రోజే కూసుమంచి స్టార్ట్ అయింది.
మొదలైంది. సో రెండో మండలం ఇది.
సార్ రెండో మండలం 4-5 డేస్లో మొత్తం అయిపోయింది.
సో ఎందుకంటే ఏదో డబ్బులు ఆశించో ఏదో సాధించాలనో కంటే కూడా తనకున్న ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క స్కిల్ ఉంటుంది, ఒక్కొక్క నైపుణ్యం ఉంటే ఆ నైపుణ్యాన్ని తుది మెరుగులు దిద్దితే తన స్వార్థం కోసం వాడేదానికంటే కొన్ని లక్షలాది దీపాలను వెలిగించినట్లు మీ అందరి జీవితాల్లో ఒక కొత్త వెలుగు చూపించాలనే తాపత్రయమే తమ్ముడు రంజిత్ది. మనస్ఫూర్తిగా వారిని అభినందిస్తూ, కాన్సెప్ట్ is very good.
తప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ కాన్సెప్ట్ మీద డిస్కస్ చేసి దీన్ని ఎట్లా ప్రమోట్ చేయొచ్చో జిల్లాల వారీగా లిమిటెడ్గా కాకపోయినా, మొత్తం టోటల్గా కాకపోయినా లిమిటెడ్గా కూడా చేసే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర విద్యాశాఖ ఉంది కాబట్టి మాట్లాడి వారిని ఒప్పించి దీన్ని ప్రమోట్ చేసే పరిస్థితి తీసుకొస్తానని కూడా వేదిక మీద నుంచి చెప్తూ, ఇక మోటివేషన్ క్లాసెస్ ఏవైతే తను చెప్పాడో అంత పెద్దగా నేను స్పీచ్ ఇవ్వలేను, కానీ ఒకటైతే నిజం, అమ్మా నాన్న గురువులు ఈ భూమి మీద మిమ్మల్ని అభిమానించే వాళ్ళు కానీ, ప్రేమించే వాళ్ళు కానీ, ఆశీర్వదించే వాళ్ళు కానీ, కళ్ళలో పెట్టుకొని చూసేవాళ్ళు కానీ అంతకంటే గొప్ప వాళ్ళు ఎవరు ఉండరు. తర్వాత వచ్చిన భర్త కానీ భార్య కానీ అమ్మ నాన్న గురువులు తర్వాతనే ఉంటారు అనేది ఈ వేదిక మీద నుంచి మీ అందరికీ తెలుపుతూ, మీ ఉజ్వల భవిష్యత్తు అమ్మ నాన్న, అదే రకంగా గురువుల గురించి నేను రాకముందు ఇంకా వేరే విషయాలు కూడా చాలా చెప్పుంటారు. వీటితో పాటు ఈనాడు అనేక స్కూల్స్లో, అనేక కాలేజీల్లో డ్రగ్స్కి, అదే రకంగా యవ్వన వయసులో ఉన్న, యుక్త వయసులో ఉన్న చిన్నారులు వక్ర మార్గంలోకి వెళ్ళి అటు డ్రగ్స్ కానీ ఇతరత్రకి మీరు బానిసలైతే, ఇంతకుముందు మీరు మా ఎమోషనల్ అయిన దానికి అర్థము పరమార్థము లేదు. దాన్ని ఈ చిన్నారి మనసుల్లో మొక్కై వంగంది మోనై వంగుద్దా అని చిన్న మొక్కప్పుడే అది వంగగలుగుద్ది. ఒక పెద్ద వృక్షమైన తర్వాత నువ్వు దాన్ని వంచాలనో దించాలనో అనుకుంటే సాధ్యమయ్యేది కాదు. ఈ చిన్నారి మనసులకి తల్లిదండ్రులు గురువులకి సంబంధించిన అంశాన్ని ఎంత స్పష్టంగా చెప్పారో దాన్ని మీ మైండ్లో ఒక బ్లాక్లో ఫిక్స్ చేసుకొని భవిష్యత్తు మీ కార్యాచరణ, భవిష్యత్తులో మీరు చేయాల్సిన కార్యక్రమాలు, భవిష్యత్తులో మీ గోలు రీచ్ కావటానికి కావాల్సిన కష్టం, మీ తల్లిదండ్రులు మీ మీద పెట్టిన పదే పదే ఎప్పుడు నేను స్పీచ్లోకి చిన్నారుల దగ్గరికి వచ్చినప్పుడు చెప్పేది, తల్లిదండ్రులు మీ మీద పెట్టుకున్న హోప్స్, మీ గురువులు మీకు ఇచ్చే బాధ్యత, వారు మీ మీద పెట్టుకున్న హోప్స్ ఫుల్ఫిల్ చేయాలి అంటే కష్టపడాల్సిందే. కష్టపడకుండా ఏది రాదు. కష్టపడకుండా ఏదైనా వచ్చినా అది మీ దగ్గర half day, half an hour, 1 మినిటే మిగులుద్ది అని చివరిగా మీకు చెప్తూ మరొక్కసారి రంజిత్ వారి టీంని మనస్ఫూర్తిగా అభినందిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.